నమస్తే, Rishi Tours and Travels Driving స్కూల్కి స్వాగతం. ఈరోజు క్లాస్ వచ్చేసి యాక్సిలేటర్, బ్రేక్ అండ్ క్లచ్ అనమాట. ఈ మూడు ఉన్నాయి చూసారా? ఇది యాక్సిలేటర్, మిడిల్లో ఉన్నది బ్రేకు, లెఫ్ట్ సైడ్ ఉన్నది క్లచ్ అనమాట. ఇది ABC. ఇది యాక్సిలేటర్ అనమాట, ఇది బ్రేక్ అనమాట, ఇది క్లచ్ అనమాట. ఓకే, యాక్సిలేటర్ అనేది మన మూమెంట్లో వెహికల్ మూవ్ కావాలన్నప్పుడు కంపల్సరీ యాక్సిలేటర్ అనేది ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? బ్రేక్ అనేది వెహికల్ ఎట్లా స్టాప్ చేసుకోవాలి, కంపల్సరీ బ్రేక్ అనేది యూజ్ చేసుకోవాలన్నమాట స్టాపింగ్ కోసం. ఈ బ్రేక్ అనేది యూజింగ్ కోసం చాలామంది తడబడుతుంటారు. నేను చెప్తాను. వెహికల్ మూమెంట్ రన్నింగ్లో ఉన్నది, ఇప్పుడు వెహికల్ రన్ అవుతున్నప్పుడు వెహికల్ స్టాప్ చేయాలన్నప్పుడు లైట్గా బ్రేక్ మొత్తం తొక్కకూడదు. కొంతమంది ఏం చేస్తారు, సడన్గా తొక్కుతారు అనమాట. అలా తొక్కకూడదు. లైట్గా బ్రేక్ పైన లైట్ కొంచెం అప్లై చేసి క్లచ్ అనేది ప్రెస్ చేయాలన్నమాట. అలా ప్రెస్ చేస్తే మనకు వెహికల్ కంట్రోలింగ్కి వస్తుంది. అప్పుడు ఎంత అవసరం బ్రేక్ అనేది దాన్ని బట్టి మనం బ్రేక్ అనేది ప్రెస్ చేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ మూవ్ కావాలన్నప్పుడు లైట్గా బ్రేక్ అట్లే పట్టుకొని లైట్గా హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ వదిలిపెట్టాలి, వెహికల్ మూవ్ అవుతుంది. ఓకేనా? తర్వాత క్లచ్ మొత్తం రిలీజ్ చేసి ఎక్సలేటర్ అనేది ప్రెస్ చేస్తూ ఉంటే వెహికల్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది అనేది అర్థం చేసుకోవాలి. ఓకేనా? బ్రేక్ వేసుకోవాలి. రన్నింగ్లో ఉన్నప్పుడు మనకు కన్ఫ్యూజ్ లేకుండా బ్రేక్ వేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి, లైట్ ఎక్సలేటర్ రిలీజ్ వదిలిపెట్టాలన్నమాట. రిమూవ్ చేసి లైట్ బ్రేక్ అప్లై చేయాలి. దాని తర్వాత మొత్తం క్లచ్ ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడు బ్రేక్ వేసుకుంటే ఇంజన్ ఆగిపోదు, మనకు కన్వెంట్గా ఆగుతుంది అనమాట. మళ్ళీ మూవ్ కావాలన్నప్పుడు బ్రేక్ పైన అట్నే పెట్టి కొంచెం క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ వదలాలి. క్లచ్ మళ్ళీ మూమెంట్లో మొత్తం వదిలేసి ఎక్సలేటర్ ప్రెస్ చేస్తూ ఉంటే వెహికల్ అనేది మూవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.